జీవీఎంసీ కమిషనర్ సృజన గాజువాక జోన్ పరిధి వెంకటేశ్వర కాలనీ, షీలానగర్ ప్రాంతాల్లో పర్యటించారు. ఆయా కాలనీలో ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలు నేరుగా పరిశీలించిన ఆమెకు కాలనీవాసులు సమస్యలతో కూడిన వినతులు అందజేశారు. ఈ సందర్భంగా కమిషనర్ సృజన మాట్లాడుతూ కాలనీల్లో అపరిష్కృతంగా ఉన్న సమస్యలు సాధ్యమైనంత త్వరగా పరిష్కరించేందుకు కృషి చేస్తానని తెలిపారు. పార్కుల అభివృద్ధికి కావలసిన అన్ని చర్యలు తీసుకుంటామన్నారు. ప్రజల సహకారం ఉన్నప్పుడే అభివృద్ధి సాధ్యపడుతుందన్నారు. డ్రైనేజీ వ్యవస్థను ఇప్పటికే పూర్తిగా రూపుమాపామని, పారిశుధ్య నిర్వహణ కూడా ప్రస్తుతం బాగుందన్నారు. పర్యటనలో జోనల్ కమిషనర్ శ్రీధర్, సిపిఎం ఐద్వా నాయకులు సుబ్బారావు, సత్యవతి, వైసీపీ నాయకులు సన్యాసరావు, ఆయా కాలనీ సంఘాల ప్రతినిధులు పాల్గొన్నారు.
నుంచి మన కాలనీకి సహకరిస్తామన్నందుకు కమిషనర్ గారు ఈరోజు ప్రత్యేకంగా మన కాలనీకి వచ్చి ఉదయమే వచ్చి విజిట్ చేసి మన కష్టాలు తెలుసుకున్నందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు.
ఈరోజు షీలానగర్ కాలనీ చూడటానికి రావడం జరిగిందండి. ఇక్కడ లోకల్ సమస్యలు కూడా కొన్ని ఇక్కడ అసోసియేషన్ వారు కూడా చెప్పారు. ముఖ్యంగా ఇక్కడ డ్రైనేజ్ ఇష్యూ కానీ, ఇక్కడ ఇక్కడ రోడ్డు మీద పెడుతున్న రైతు బజార్ గురించి, శ్మశానం ఇష్యూ ఉంది, పార్క్ ఇష్యూ ఉంది. ఆల్ ఇష్యూస్ నా దృష్టికి తీసుకురావడం జరిగిందండి. కమ్యూనిటీ హాల్, వాళ్ళకు ఒక లైబ్రరీ కావాలి అనేది, లేడీస్ క్లబ్ రిపేర్కి వచ్చిందని, ఒక ప్లే గ్రౌండ్ కావాలని, చాలా ఇష్యూస్ మా దృష్టికి తీసుకురావడం జరిగింది. ఇవన్నీ కూడా శాంక్షన్ చేయాల్సినవి అయితే శాంక్షన్ చేసి, శ్మశానం ఇష్యూ అయితే పక్కన కాలనీ వాళ్ళతో రిజాల్వ్ చేయాల్సింది ఉంది. అన్నీ కూడా త్వరితగతిన రిజాల్వ్ చేస్తాము. చాలా మంచి కాలనీ, చాలా యాక్టివ్గా ఉండే అసోసియేషన్. చిన్న చిన్న ఇష్యూస్ వల్ల ఇబ్బంది పడకుండా ఉండాలి అని వీళ్ళు అడుగుతున్న చిన్న చాలా చిన్నవే, పాడైపోయిన డ్రైనేజ్ మళ్ళీ కట్టించడం, ఆల్రెడీ టాటా ప్రాజెక్ట్స్ కింద తవ్విన దాన్ని రెస్టరేషన్ చేయించడం, శ్మశానము, పార్క్, ఆల్ జెన్యూన్ ఇష్యూస్ తొందరలోనే రిజాల్వ్ చేస్తాం.
మూడు కాలనీకి సంబంధించి కమిషనర్ జీవీఎంసీ కమిషనర్ గారు సునీల మేడం గారు షీలానగర్ కమిటీ రిక్వెస్ట్ మీద కాలనీకి వచ్చి పరిశీలన చేయడం జరిగింది. కమిషనర్ గారి దృష్టికి కాలనీలో ఇబ్బంది పడుతున్నటువంటి కొన్ని ముఖ్యమైన సమస్యలు తీసుకెళ్ళాం. దాంట్లో ముఖ్యంగా పార్కుల డెవలప్మెంట్ కానీ, అలాగే కమ్యూనిటీ వెల్ఫేర్ సెంటర్ డెవలప్మెంట్ కానీ, అలాగే రైతు బజారు కానీ, ఇట్లాంటి కీలకమైన అంశాలన్నీ కూడా ఎప్పటి నుంచో పెండింగ్ ఉన్నాయి. కాలనీ ప్రజలు ఉపయోగపడేటువంటి అంశాల మీద వారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. కమిషనర్ గారు వాటి పరిష్కారం కోసం మాట్లాడుతున్న సందర్భంలో ఈ అరవై తొమ్మిదో వార్డు వైసీపీ తరఫున పోటీ చేస్తున్నటువంటి భోగాది సన్యాసం అనే వ్యక్తి, ఆయన కూడా నలుగురితో వచ్చాడు, దానికి ఎవరికి అభ్యంతరం లేదు. కానీ కమిషనర్ గారితో మేము మాట్లాడుతున్నప్పుడు మధ్యలో ఎంటర్ అయ్యి ఈ ఏరియా సమస్యలన్నీ కూడా నేను పరిష్కారం చేస్తున్నాను, ఈ కాలనీ సమస్యలు ఇప్పుడు మేము చెప్పిన పరిష్కారం కాకపోవడం కారణం ఆయనకు వినతిపత్రం ఇవ్వలేదు కాబట్టి అవ్వలేదు అని చెప్పి ఆయన మాట్లాడాడు.
నీకెందుకు ఇస్తామయ్యా, నువ్వు ఎలక్ట్ కాలేదు, నువ్వు నేను ఇక్కడ పోటీ చేస్తున్నావునే కదా, కాలనీ ప్రెసిడెంట్గా నేను మాట్లాడుతున్నప్పుడు నువ్వు అడ్డంగా రాకూడదు అని నేను చెప్పాను. ఆయన అయినప్పటికీ నేను సిపిఎం అయినా నాగిరెడ్డి గారు వైసీపీ సిపి పార్టీ అయినప్పటికీ నాగిరెడ్డి గారు ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్తున్నాం సమస్యలు. నీవు ఎమ్మెల్యే కాదు, కార్పొరేటర్ కూడా, నువ్వు సామాన్యుడు, నువ్వు నాకులాగే, నీకు నేనివ్వడం ఏంటి అని నేను ఆయన్ని అడగడం జరిగింది కమిషనర్ గారి ముందే. అయితే నాగిరెడ్డి ఎవడు, నాగిరెడ్డికి ఎందుకు ఇవ్వాలి, ఆయన ఏం చేస్తాడు ఇక్కడ అని వ్యక్తిగతంగా కూడా ఆయన మాట్లాడడం అనేది, నాగిరెడ్డి ఎలాంటి వాడైనా మన ఎమ్మెల్యే, ప్రజలు ఓట్లు వేసి నెగ్గించుకున్నటువంటి, ఇప్పుడు అతను కూడా ఓట్లు వేస్తే అతని దగ్గర కూడా వెళ్తారు జనం. కానీ ఇంకా నెగ్గకుండానే ఇట్లాంటి అహంభావాలు, మన నాగిరెడ్డితో పాటు పెద్ద పెద్ద ఫోటోలు పెట్టుకుని ఆయనే స్ట్రీట్ లైట్ ఓపెనింగ్ చేయటాలు, ఇట్లాంటి వ్యవహారం మాత్రం ఆ పార్టీ యొక్క అభివృద్ధికి కానీ శ్రేయస్సుకి మంచిది కాదు. మరి ఇట్లాంటి వాళ్ళ విషయంలో జాగ్రత్త పడకపోతే మాత్రం ఆ పార్టీకి ఇప్పటికే అప్పటికే స్టార్ట్ అయ్యింది, మరి అంత పెరుగుతుంది.